లాస్ట్లో స్కూల్ బాక్స్ యాడ్ చేశాను కదా, అది బాబుదండి, ఏం రాశాడో చూడండి. Hi hello everyone, good morning. ఈరోజు ఆలు 2 టైప్ ఆఫ్ కర్రీస్ అయితే తయారు చేసుకుందామండి. ఆలు మసాలా కర్రీ అండ్ ఆలు మనం బుర్జీ అంటారు, ఇలా మెత్తగా పీసుకేస్తాం కదా, చపాతీలోకి రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఒకసారి తింటే వదలాలనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. నాకు ఒక సైడ్ నుంచి అయితే ఆలు ఉడుకుతున్నాయండి, పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా వచ్చి మనం ఆనియన్స్ అయితే పొడవుగా ముక్కలు కట్ చేసుకుందామండి. ఎందుకంటే చిన్న చిన్నగా కట్ చేయకూడదు ఈ మసాలా కర్రీకి అయితే. చిన్న చిన్నగా అంటే కట్ చేసేది అంటే ఆలు బుర్జీకి ఫస్ట్ చూపించిన వీడియోలో దానికండి. 2 టైప్ ఆఫ్స్ కదా, రెండు రకాలుగా అయితే మిర్చి కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఓన్లీ టమాటా అయితే ఒక కర్రీలోకే మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. టమాటా చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకుందాం. మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి సంథింగ్ ఇంకా ఎక్కడికైనా వెళ్తుంటే మనకి ఆలు కర్రీ మసాలా కర్రీ పెడతారు కదా, ఆ టైప్ ఆఫ్ కర్రీ అనమాట. కొంచెం రెండాట్లకి కొత్తిమీర తయారు చేసుకుందాం. చూసారా, కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టి ఆయిల్ వేద్దాము. మిర్చి మనకి ఆనియన్స్ కలిసి యాడ్ చేసేద్దామండి. అవి కొంచెం మన బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకొని టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. ఆలు కూడా యాడ్ చేసేద్దామండి. ఆలు యాడ్ చేసి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేయచ్చు. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇంకా బాగా కలుపుతూ మనకి కొంచెం ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు యాడ్ చేసుకొని బాగా చూసారా దగ్గరికి అయితే అయిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేసి పక్కన అయితే పెట్టేసుకొని వేరే టైప్ ఆఫ్ చెప్పాను కదా ఆలుకి అయితే రెడీ చేసేసుకుందాం. మనకి ఇది కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుందాం. కలిపేసి వాటర్ వేసి పక్కన పెట్టేద్దాం. ఇదండి ఇంకో టైప్ ఆఫ్ చెప్పాను కదా మనకి, అది అయితే చక్కగా ఆలు తీసుకొని ముక్కలు తగినంత సాల్టు, పసుపు, కొంచెం గరం మసాలా యాడ్ చేసి అయితే మొత్తం పీసుకేసుకుందామండి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న గరం మసాలాను పర్లేదండి, నేనైతే ధనియాల పౌడర్ యాడ్ చేశాను. మసాలాలు ఎక్కువ తీసుకోకూడదండి, హెల్త్ ప్రాబ్లం. తక్కువ చిటికెడు పసుపు అది మనకి ఏమవ్వదు కాబట్టి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం యాడ్ చేసి పిసికేసాను. మసాలా అంటే మనకి బిర్యానీ మసాలాలు అవి వస్తుంటాయి కదండి, మసాలా టైప్ ఆఫ్ తెలుసు కదా. ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్టే తక్కువ 90% యూజ్ చేయడం బెటర్ అండి, మిగతా మసాలాలు యూజ్ చేయకూడదు. చూసారా, ఆయిల్ అయితే యాడ్ చేశాను. మనకి చిన్న ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 పచ్చిమిరకాయలు అవి అయితే యాడ్ చేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు చెప్తాం. మధ్యలో ఈ కర్రీ కూడా నాకు తయారైపోతుంది చూసారా. ఓ పక్కన పెట్టేశాను. ఆలు కర్రీ కూడా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఉల్లిపాయలు యాడ్ చేసాం కదా, కొంచెం గోల్డెన్ కలర్ వస్తే మనం ఇందులో పోపులు అవి యాడ్ చేసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే అండి, మసాలాలు నేను ఎక్కువ తక్కువే వేస్తాను, చూస్తున్నారు కదా వీడియోస్ అయితే చాలా తక్కువ యూజ్ చేస్తానండి. ఎక్కువ మసాలా వాడడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. కాబట్టి మనం ఎక్కువ 90% ధనియాల పౌడర్ అంటే సలవ కదండి, అది పర్వాలేదు, అది యాడ్ చేసుకోవచ్చు మనం. గరం మసాలా అన్నది తక్కువ చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అది అన్ని మసాలాలు కలిసి తయారు చేస్తారు కాబట్టి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కామన్గా వేస్తాం కదండి, అది మనకి పోపులు అయితే యాడ్ చేసేస్తున్నా చూసారు. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు. రోజు చెప్పేదే కూర వండుకుంటూ కాకుండా కొంచెం మంచిగా మంచి మాటలు అవి అలా చెప్పుకుంటూ వెళ్ళామంటే మీకు బోర్ కొట్టదు, నాకు బోర్ కొట్టదు, బాగుంటుంది కదండి. కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఏంటంటే ఈ యాడ్ చేసేస్తున్నాను, తయారు చేసేస్తున్నానని చెప్పుకుంటూ వెళ్ళిపోతానండి 2 నిమిషాలు. కాకపోతే ఏంటంటే కొంచెం మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా రిప్లై ఇస్తారు, బాగుంటుంది కదా, తెలుస్తుంది కదా. కొత్తిమీర యాడ్ చేశానండి. మనకి ఇది కూడా మన పిసికి పక్కన పెట్టుకున్న ఆలు అయితే యాడ్ చేశాను. లాస్ట్లో నేను ఒక పిక్ అయితే యాడ్ చేస్తానండి. ఎంగిలి గిన్నెలు ఎందుకు యాడ్ చేశారో అనుకోవద్దు, మా అబ్బాయి అయితే దీన్ని టేస్ట్ చేసి నాకు స్కూల్ నుంచి బాక్స్లో ఏం రాసి పెట్టాడో చూడండి. లాస్ట్లో యాడ్ చేస్తాను. అది తనకు అంత నచ్చేసింది అనమాట ఆ కర్రీ అయితే మాత్రం. చాలా అంటే 2 టైప్ ఆఫ్ కర్రీస్ అయితే బాగా నచ్చాయని చెప్పేసి మా అబ్బాయి అయితే బాక్స్లోని ఎలా రాసి పెట్టాడు. ఇంకో విషయం అండి, నేను ఈ మధ్యలో ఇదెందుకు యాడ్ చేశాను అనుకోవద్దండి. ఈ మధ్య ఈ గ్యాస్ స్టవ్లు అయితే పేలిపోతున్నాయండి. మనకి వంట అయ్యేటప్పుడు ప్లస్ అయ్యాక కూడా చల్లని గుడ్డతో, క్లాత్ బాగా చల్లగా ఉన్న క్లాత్ తోటి ఎప్పటికప్పుడే చల్లని క్లాత్, పొడి కూడా కాదండి, చల్లని క్లాత్ తుడుచుకోవడం వల్ల స్టవ్ అయితే కూల్ అయిపోతుందండి. మనకి స్టవ్ కూల్ అయిపోవడం వల్ల ఏంటంటే అప్పుడు అది పేలే అవకాశం తక్కువ ఉంటుంది. చాలా అంటే చాలా పేలుతున్నాయండి ఈ మధ్య అయితే స్టవ్వులు. చాలా న్యూస్లో నేను చూసాను, 4-5 పెట్టారండి. 4 మెంబర్స్ అయితే ఒక సీరియల్ ఆర్టిస్ట్ ఉన్నారు, ఆవిడది కూడా స్టవ్ పేలిపోయిందండి, న్యూస్ అయితే వచ్చింది, నేను చూశాను. కాబట్టి ఆ స్టవ్ విషయంలో కొద్దిగా ఎక్కువ వంట చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. స్టవ్ తక్కువ వంటలు అయితే పర్వాలేదు, ఎక్కువ వంట చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం చూసుకొని చేయండి. లాస్ట్లో అయితే నేను ఈ పిక్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఆ స్టవ్ గురించి, మాది కూడా అదే స్టవ్ కాబట్టి గాజు స్టవ్ వాడేవాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎక్కువ వంటలు చేసేవాళ్ళు. ఓకే, ఈ పిక్ అయితే యాడ్ చేస్తాను బాబుది. మళ్ళీ చూసారా ఫ్రెండ్స్, మా బాబు అయితే లంచ్ బాక్స్లో ఎలా రాసి పెట్టాడో. ఈవినింగ్ తోమేటప్పుడే ఇంతకు మించి ఏం కావాలి ఫ్రెండ్స్ మనకి, పిల్లలకి హస్బెండ్కి అందరికీ నచ్చినట్టు టేస్ట్ చేసి పెడితే చాలు. Okay friends, bye bye.